Hi friends, welcome to my channel. నేను ఇవాళ స్పెషల్ లడ్డు చేసి చూపిస్తున్నాను. స్పెషల్ లడ్డు అంటే ఇప్పుడు పిల్లలు మెచ్యూర్ అవుతారు కదా, మెచ్యూర్ అయినప్పుడు తింటా తింటే ఈ లడ్డు చాలా ప్రోటీన్ ఉంటుంది, మంచి కొవ్వు ఉంటుంది కాబట్టి పిల్లలకి మంచి బలం అండి. ఆ వయసు పిల్లలకి మంచి బలం కావాలంటే మన స్పెషల్ లడ్డు ఒకటి తయారు చేస్తున్నాను. ఎందుకంటే మా తోడుకోళ్ళ మనవరాలు పుష్పవతి అయిందిగా, తీసుకొని వెళ్దామని నేను ఇది రెడీ చేస్తున్నాను. స్పెషల్గా పిల్ల పాప కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఏంటంటే కొబ్బరి అండి, కొబ్బరి కొబ్బరి వచ్చి హాఫ్ కేజీ, ఒక వంద గ్రాములు బాదం పప్పు, ఒక వంద జీడిపప్పు, ఇంకొకటి ఏంటంటే శనగపప్పు శనగపప్పు ఒక అర కేజీ తీసుకున్నాను. దీనికి బెల్లం వచ్చి ముప్పావు కేజీ బెల్లం చూసి వేసుకోవాలి స్వీట్ కోసం. ఇంకొకటి ఏంటంటే ఇది నూగులు నూగులు ఒక పావు కేజీ వేసాను. దానికి నెయ్యి మనం కలుపుకోవడానికి నెయ్యి అనమాట. శనక్కాయ పప్పులు కూడా వేసుకోవచ్చు మనం, అది కూడా మంచి ప్రోటీన్ కాబట్టి శనక్కాయ పప్పులు కూడా ఒక హాఫ్ కేజీ ఒక హాఫ్ కేజీ వేస్తున్నాను. ఇవన్నీ ఏం చేయాలంటే ముందు వేయించుకొని అన్నీ ఒక సాటు పోసుకునే పౌడర్ చేసినాక చూపిస్తాను. ఇవన్నీ మొత్తం వేపుకోవాలి, వేపేటప్పుడు చూపిస్తాను. ఇలా వేయించుకోవాలండి. బాదం పప్పు వేయించుతున్నాను. అది కొంచెం వేగినాక జీడిపప్పు ముందే వేస్తే అది బాగా తొందరగా వేగిపోద్ది, కొద్ది రేటు కాబట్టి బాగా వేపుకుందాం. ఏదేమైనా మంచి హెల్తీ లడ్డు అండి ఇది. రోజుకు ఒకటి తింటే చాలు, విటమిన్స్ అన్నీ దీంట్లోనికి వచ్చేస్తాయి. ప్రోటీన్ ప్రోటీను హిమోగ్లోబిన్ బాగా బాగా కావాలన్నమాట. మెచ్యూర్ అయిన పిల్లలకి హిమోగ్లోబిన్ బాగుండాలి, ఎందుకంటే మంచి నడుము నొప్పి అంటారు పిల్లలు. ఇప్పుడే తినాలి, ఈ టైంలో మంచి ప్రోటీన్ తినాలండి. అందుకోసం నేను స్పెషల్గా తయారు చేస్తున్నాను. ఇది మొత్తం వేయించుకొని పొడుగు చేసినాక చూపిస్తాను. ఇది జీడిపప్పు అనమాట. ఇంకోటి ఏంటంటే అండి, నేను నెయ్యి వేసి ఆపట్ల, ఎందుకంటే మనం ఎటు నెయ్యి కలుపుకుంటాం కాబట్టి ముద్దకి ఇట్టేసుకుంటే పొడి పొడిగా బాగుంటుంది. ముద్దలో నెయ్యి నెయ్యి కలిపేటప్పుడు ముద్ద బాగా వస్తుందని నేను నెయ్యి ఇలా వేపేటప్పుడు దేంట్లో కూడా నెయ్యి వేయట్లేదు. ఇది జీడిపప్పు అనమాట. కొబ్బరి కూడా ఇలా వేయించుకోవాలి. నేను ఏమి నెయ్యి కూడా ఏమి వేయలేదు, ఒట్టి వేయించిస్తున్నాను.
కొన్ని శనగకాయ పప్పులు కూడా వేపుకోవాలి, ఇవి కూడా బాగుంటుంది మంచి, ఇది కూడా మంచి ప్రోటీన్. ఇవి కూడా ఒక పావు కేజీ వంద గ్రాములు వేసుకుంటే అయ్యొక పావు అయ్యొక వంద వేసుకొని మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్ మంచి హెల్త్ వస్తుంది దీంట్లో, చాలా బాగుంటుంది. ఇది శనగపప్పు వేయించింది, శనగపప్పు ఎక్కువ వేసుకోవాలి. శుభ్రంగా ఏరుకొని క్లీన్ చేసుకొని శనగపప్పు ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అంటే అర కేజీ వేసుకుంటే సరిపోద్ది. కేజీ తెప్పించానులే, అర కేజీ పప్పు వేసుకున్నాం అనుకోండి సరిపోద్ది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎన్ని సంపాలలో కాకుండా ఇదే ఎక్కువ వేసుకోవాలి, ఈ పప్పే ఎక్కువ వేసుకోవాలి.
చాలా ఎక్కువ వైట్ అలాంటిది యాభై బైక్ డిమాండ్ అంట
బాదం పప్పు, జీడిపప్పు, శనక్కాయ పప్పులు మూడు పౌడర్ చేశాను.
అయితే ఫిక్స్ అయిపోయాడు.
ఈ పౌడర్ ఇట్లా మెత్తగా చేసుకోవాలండి.
రాత్రి ఆ బండి ఎలా అయినా ఇదిగోండి ఇప్పుడైతే మనం డిమాండ్ అనే షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట.
తర్వాత శనగపప్పు కూడా చేస్తున్నాను, శనగపప్పు కూడా వేసాను చూడండి. మొత్తం ఇంత అయిందండి. మొత్తం అవన్నీ పొళ్ళన్నీ కలిపి ఒక బే బేషన్కి అయినాయి అనమాట. ఒక రెండు కేజీల దాకా వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఇంక బెల్లం శుభ్రంగా నలగొట్టుకొని మెత్తగా వేసినాక మనం నెయ్యి నెయ్యి కలు నెయ్యి వేసుకుంటూ ముద్దలు ఒత్తుకోవటం అనమాట. ముద్దకి ముద్దలన్నీ చేసినాక చూపిస్తాను. ఇట్లా మొత్తం ఇట్లా కలిదిప్పుకోవాలి అవి ఇవి, ఎందుకంటే అవి ఉండలు ఉండలు ఉంటుంది కదా. శుభ్రంగా ఇట్లా మెత్తగా అన్నీ కలుపుకోవాలి. కలపటంలోనే బాగుంటుందండి లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది. కొంచెం చల్లారి, కొంచెం వేడిగా ఉంది, చల్లారినాక బాగా కలదిప్పాలి మొత్తం ఇట్లా కలదిప్పుకొని బెల్లం నలగొట్టుకోవాలి. చూడండి ఇట్లా ఈ పొళ్ళన్నీ కల బాగా కలబెడితేనే దీని టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అదనమాట. ముద్దలు చుట్టినప్పుడు చూపిస్తాను. బెల్లం ఇట్ట మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. కరగబెట్టి కూడా పోయొచ్చు, కానీ అవి నిల్వ ఉండవు. అట్లా బాగా నిల్వ ఉండే బాగా అట్లా చేస్తే నిల్వ ఉండదు. అనుకో మనకి ఎన్ని రోజులైనా బాగుంటుంది. డబ్బాలో వేసుకుంటే చిన్న చిన్న పౌడర్ లాగా ఇట్లా నిలబెట్టుకోవాలి మొత్తం. ఇట్లా చక్కగా నెయ్యి పోస్తే వేడి వేడి నెయ్యి మనకు కలిసిపోతుంది అనమాట. ఆ వేడికి ఈ వేడికి బాగా పాకం దగ్గరకు వచ్చింది. శుభ్రంగా బెల్లం కలిసింది. దాంట్లోకి హాఫ్ కేజీ నెయ్యి అనమాట. హాఫ్ కేజీ నెయ్యి మొత్తం పట్టిద్ది. దీంట్లో మెల్లి కలుపుకుంటూ ఇట్లా కలుపుకుంటూ పోసుకుంటూ ఇట్లా నలుపుకుంటూ ముద్దలు చేసుకోవటమే. చేసి నాకు చూపిస్తాను. నెయ్యి కూడా పోసి ఇట్లా ముద్ద నెయ్యి బాగా పోసాను, ఇట్లా ముద్ద వస్తుంది అన్నమాట. ఇట్లా ఉండలు చుట్టుకోవాలి. ఫైనల్గా లడ్డూలు రెడీ. చూడండి, ఇట్లా ఇట్లా లడ్డూలు చేసుకొని ఇట్లా ఇట్లా డబ్బాలో వేసి పెట్టుకోవాలన్నమాట. నేను ఇలా డబ్బాలో వేసి పెడుతున్నాను. ఈ గాలి బాగుండి పెడితే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇలాగా చక్కగా లడ్లు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, గట్టిగా వచ్చినాయి లడ్లు. ఇట్లా గడ్లు ఎప్పుడైనా బలం బలం కావాలనుకున్నప్పుడు ఇలాంటి తింటే చాలా బలం వస్తుందండి. మీరు ఎవరైనా ట్రై చేయండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.